Audio Jungle.
యజ్ఞాలు యాగాలు చేస్తున్నారంటే మీరు అక్కడికి పరిగెత్తుకెళ్ళి బోర్లా పండుకొని దండాలు పెట్టొచ్చు. మీరు ఇన్ని చేసినప్పుడు మీకు ఆంధ్ర తెలంగాణ గుర్తు రాలేదు. యాదగిరి గుట్ట అని ప్రజలు నోరారా పిలుచుకునే నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మాణము, యాదగిరిగుట్ట పేరును యాదాద్రిగా మార్చి ఆంధ్ర సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఆ నిర్మాణానికి అవసరమైన శిలాలు చెక్కడానికి అవసరమైన ఆర్కిటెక్చర్ మొత్తం ఆనంద్ సాయి అని చెప్పి గోదావరి జిల్లాల కళాకారుడికి మీరు ఇవ్వచ్చు. మీరు హైదరాబాదులో జరిగిన ఎన్నికలల్లా పాతిక మందికి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డ వాళ్ళకు కార్పొరేటర్ టికెట్లు ఇవ్వచ్చు. ఆ ప్రాంతం నుంచి వచ్చిన మాగంటి గోపి, అరకపూడి గాంధీ, భాస్కర్రావు గారికి శాసనసభ టికెట్లు ఇవ్వచ్చు. ఇవన్నీ పక్కన పెడితే మెగా లాంటి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన నవయుగ లాంటి సంస్థలకు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఇవ్వచ్చు. వాళ్ళు ఇచ్చే పది పర్సెంట్ కమిషన్లు తీసుకొని మీరు వందల వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకోవచ్చు. ఇవన్నీ చేసినప్పుడు మీకు ఎక్కడ కూడా వాళ్ళు ఆంధ్ర వాళ్ళు, మేము తెలంగాణ వాళ్ళమని మీకు ఎప్పుడు గుర్తు రాలేదా? ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలంగాణ శాఖతో మేము పొత్తు పెట్టుకున్నాం. తెలంగాణ శాఖకు అధ్యక్షులు ఎల్రమణ గారు, ఇంకొక పార్టీకి కోదండరామ్ గారు, సిపిఐ పార్టీకి చాడా వెంకటరెడ్డి గారు. వీళ్ళు ఎవరైనా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళ? వీళ్ళందరూ తెలంగాణ బిడ్డలు. తెలంగాణ ప్రజలను మీరు దోసుకుంటుంటే, తెలంగాణ ప్రాంతానికి మీరు తీరని అన్యాయం చేస్తుంటే వాళ్ళందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీతో కలిసి ప్రజాకూటమిని ఏర్పాటు చేసి ప్రజల తరఫున పోరాటం చేసి మీ కుటుంబ కూటమిని తెలంగాణ పొలిమేర్లు దాటే వరకు తరమాలని కంకణం కట్టుకున్నప్పుడే మీకు ఇవన్నీ ఆంధ్ర తెలంగాణ అంశాలు ప్రస్తావన తీసుకొస్తుందంటేనే మీ వంకర బుద్ధి, మీ స్వార్థ చింతన తెలంగాణ ప్రజలు గుర్తించిండ్రు. అదేవిధంగా పదే పదే KCR గారు మేము అధికారంలోకి వస్తాం, రాకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, మీరెవరన్నా సిద్ధంగా ఉన్నారా అని సంక్రాంతి పండుగ ముందల గంగిరెద్దులోళ్ళు ఊరూరు తిరిగి అడుక్కున్నట్టు ఆ గల్లీలో ఈ గల్లీలో అంబేద్కర్ చౌరస్తాలో మహాత్మా గాంధీ చౌరస్తాలను తిరుక్కుంటే ఇలాంటి మాటలు మాట్లాడుతుండు. నేను అడుగుతున్న KCR, నువ్వే చెప్పిన కారు డ్రైవర్ KCR, KCR ను మార్చొద్దు అని. డ్రైవర్ కానప్పుడు నువ్వు క్లీనర్వే కదా, క్లీనర్ మాటలు ఎవడన్నా వింటాడా? Number one. Number two, మీ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది.
ఏం మాట్లాడితే అది చెయ్యరు. మీకు దేవుడు శాపం పెట్టిండు, నిజం మాట్లాడితే మీ తల వెయ్యి ముక్కలై చచ్చిపోతారని. మీ నాయన నుంచి నీ వరకు ఎన్నడన్నా నిజం మాట్లాడినరా? ఉద్యమం మొత్తం తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిని దళితుణ్ణి చేస్తా, లేకపోతే మెడ నరుక్కుంటా అన్నాడు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు. ఈరోజు నేను అడుగుతున్నా, మీరు దళితుణ్ణి ముఖ్యమంత్రి చేసిండ్రా? చేయనప్పుడు మీ అయ్య తల నరుక్కొని సచ్చిండా? Number one. Number two, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటింటికి నల్లా ఇస్తా, నల్లా ఇవ్వకపోతే ఓట్లు అడగనని చంద్రశేఖరరావు గారు స్పష్టంగా నిర్దిష్టంగా శాసనసభలో అధికారికంగా మాట్లాడినరు. ఇవాళ వెళ్దాం, ఏ ఇంటికి నల్లు ఇచ్చినావు? అన్ని ఇండ్ల సంగతి పక్కన పెట్టు, చింతమడకలో మీకున్న పడవ పడ్డ మీ ఇంటికి పోదాంపా. చంద్రశేఖరరావు గారు, తారక రామారావు గారు పుట్టి పెరిగిన చింతమడకలో మీ సొంత ఇంటికి పోదాం, కనీసం ఆ ఇంటికన్నా మీరు నల్లా కనెక్షన్ ఇచ్చిండ్రా? ఇంటింటికి నల్లా ఇవ్వనప్పుడు ఓట్లు అడగనన్న మీరు అసలు ఈ ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హత ఉందా అని చెప్పి నేను చంద్రశేఖరరావు గారిని డిమాండ్ చేస్తున్నా. ఇదే కాదు, పోయిన సంవత్సరం శాసనసభలో జరిగిన చర్చల సందర్భంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మీద కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించినప్పుడు రెండు లక్షల ఇండ్లు సంవత్సరం తిరిగే లోపల లక్ష ఇండ్లు హైదరాబాదులో, లక్ష ఇండ్లు తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో నిర్మిస్తామన్నారు. రెండు లక్షల ఇండ్లు నిర్మించకపోతే సంవత్సరం తిరిగే లోపల ఓట్లు అడగనని చెప్పింది చంద్రశేఖరరావు గారు. శాసనసభ రికార్డులను తిరిగేద్దాం, మీరు శాసనసభ రికార్డులను మేము తీసుకొని వస్తాం. పోయిన సంవత్సరం మాట్లాడిన మాటకే మీరు కట్టుబడి లేరు కదా, రెండు లక్షలు కాదు కదా, కనీసం రెండు వేల ఇండ్లు కూడా పూర్తి కాలేదు కదా. రెండు వేల ఇండ్లు కూడా పూర్తి చేయని డబుల్ బెడ్రూమ్లు ఈనాడు ఏ ముఖం పెట్టుకొని పేదోళ్లను మీరు ఓట్లు అడగడానికి వస్తుండ్రు? ప్రజలు అప్పుడే మర్చిపోయినరని మీరు అనుకుంటుండ్రా? గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలలో కూడా వంద సీట్లు గెలవకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు KCR. దేవుడు పైన ఉన్నాడు, అందుకే తొంభై తొమ్మిది దగ్గర ఆపిండు. నువ్వు నిజంగానే ఆ రోజు సన్యాసం తీసుకొని ఉంటే సన్నాసిలాగా ఈరోజు ఫిలిం నగర్ సినిమా వాళ్ళ గెస్ట్ హౌస్ వెంబడి మాత్రమే తిరుక్కుంటూ ఉండేవాడివి, కానీ మంత్రిగా రాష్ట్రంలో పర్యటన చేసే అవకాశమే లేదు కదా. నీ కుటుంబ చరిత్ర, నీ కుటుంబ నేపథ్యం, చాలా అంశాలలో చంద్రశేఖరరావు గారు మాట్లాడిన మాటలు ఈరోజు సోషల్ మీడియాలో వస్తున్నాయి. ఒకప్పుడు మహాకూటమి రెండు వేల తొమ్మిదిలో పెట్టినప్పుడు మహబూబ్ నగర్లోనే ఈ తెలంగాణ ఆదాయం మొత్తం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆదాయం మొత్తం దార్శనికుడు, విఘ్నుడు, తెలివి కల్లవాడు, చంద్రబాబు నాయుడు గారు కష్టం చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచి వేల కోట్ల రూపాయల బడ్జెట్కు తీసుకొచ్చిండు. చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందిందని మీరే మాట్లాడింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు అన్యాయం చేస్తాడని చంద్రశేఖరరావు గారు మాట్లాడుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే, నీ చరిత్ర తవ్వుకుంటూ పోతే నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలే చెప్తారని నీ నీచమైన చరిత్ర చెప్తున్నది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.